vastu ప్రకారం లివింగ్ రూమ్ ఇలా ఉండాలి, లేదంటే కుటుంబంలో కలహాలు తప్పవు. మన దేశంలో చాలా మంది వాస్తును ఫాలో అవుతుంటారు. ఇంటి స్థలం నుంచి మొదలు పెడితే ఇల్లు కట్టిన తర్వాత చెప్పుల స్టాండ్ పెట్టే స్థలం వరకు ప్రతి ఒక్కటి vastu ప్రకారమే ఉండాలని vastu పండితులు చెబుతున్నారు. వాస్తులో ఏమాత్రం తేడా ఉన్నా ఆ ఇంట్లో అశాంతి నెలకొంటుంది. అందుకే ఏ చిన్న పని మొదలు పెట్టాలన్నా vastu చూస్తుంటారు. ఇంట్లోని ప్రతి మూల ప్రతికూల లేదా సానుకూల శక్తిని ఉత్పత్తి చేస్తుంది. అందుకే ఇంట్లో ప్రతి వస్తువు vastu ప్రకారం ఉండాలని చెబుతారు. లివింగ్ రూమ్ ఆరోగ్యంపై మంచి లేదా చెడు ప్రభావాన్ని చూపుతుంది. అందుకే సానుకూల శక్తిని ఉత్పత్తి చేసేందుకు లివింగ్ రూమ్లో ఈ మార్పులు చేయాలి. లివింగ్ రూమ్ కోసం vastu చిట్కాలు. ప్రవేశ ద్వారం ఇంటికి ప్రధాన గుమ్మం చాలా ముఖ్యం. ఇంట్లో సానుకూలమైన వాతావరణం ఉండాలంటే ప్రధాన ద్వారం vastu ప్రకారం సరిగ్గా ఉండాలి. ఉత్తరం, తూర్పు, ఈశాన్య దిశలోనే ఉండాలి. ప్రధాన గుమ్మం ముందు అందమైన నేమ్ ప్లేట్, పూల తోరణం, ప్రకాశవంతమైన వెలుతురు ఉండాలి. అయితే ప్రధాన ద్వారానికి దగ్గర షూ రాక్ పెట్టకూడదు. దిశ vastu ప్రకారం లివింగ్ రూమ్ ఉత్తరం, తూర్పు, ఈశాన్య లేదా వాయువ్య దిశగా ఉండాలి. డైనింగ్ ఏరియా, లివింగ్ ఏరియా రెండు కూడా దగ్గరగా ఉండాలి. డైనింగ్ ఏరియా లివింగ్ రూమ్ కు తూర్పు లేదా ఆగ్నేయంలో వంటగదికి పక్కనే ఉండాలి. ఫర్నిచర్ లివింగ్ రూమ్ లో గుండ్రని ఫర్నిచర్ ఉంచకూడదు. బేసీ సంఖ్యలో ఉండకూడదు. చదరపు లేదా దీర్ఘచతురస్రాకార వస్తువులతో డెకరేట్ చేయడం మంచిది. సింథటిక్ కు బదులుగా చెక్క ఫర్నిచర్ అయితే సానుకూల శక్తిని ప్రసరిస్తుంది. లివింగ్ రూమ్ సోఫాలను పశ్చిమ లేదా నైరుతి మూలలో ఏర్పాటు చేయాలి. గదిలోని ఆగ్నేయ గోడపై టీవీని ఉంచాలి. అలంకార వస్తువులు లివింగ్ రూమ్ ఎప్పుడూ కూడా అందంగా, ఆహ్లాదకరంగా ఉండాలి. చిందరవందరగా ఉంచకూడదు. పనికిరాని వస్తువులను గదిలో నుంచి తీసివేయాలి. గోడలపై పెట్టే పోస్టర్లు కాని ఇతర చిత్రపటాలను కూడా సంతోషంగా, ప్రశాంతంగా ఉండేలా చూసుకోండి. నిరాశను కలిగించే కళాఖండాలు, అలంకరణ వస్తువులను ఉంచకూడదు. పగిలిన గాజులు, పగిలిన అద్దాలు, విద్యుత్ ఉపకరణ వంటి వస్తువులు ఉంటే వెంటనే వాటిని తీసివేయండి. ఇవి ఇంట్లో ప్రతికూల శక్తిని ప్రసారం చేస్తాయి. మనీ ప్లాంట్, స్పైడర్ మొక్కలు, గాలిని శుద్ధి చేసే మొక్కలతో లివింగ్ రూమ్ను అందంగా తీర్చిదిద్దండి. లివింగ్ రూమ్ కోసం రంగులు vastu ప్రకారం కొన్ని శక్తులు రంగులకు ఆకర్షితులవుతాయి. లివింగ్ రూమ్ కు తెలుపు, క్రీమ్, లేత గోధుమ రంగు వంటి రంగులు వేయడం మంచిది. ఆకుపచ్చ, పసుపు వంటి షేడ్స్ ను వేయకపోవడమే మంచిది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.